హాయ్ ఫ్రెండ్స్, మీరు అప్స్టాక్స్లో కొత్తగా అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనుకుంటే అకౌంట్ ఓపెనింగ్ ఛార్జెస్ మొదలుకుని బ్రోకరేజ్ ఛార్జెస్ గురించి ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. అలాగే మీకు బ్రోకరేజ్ క్యాల్కులేటర్ ద్వారా కూడా ఎగ్జాక్ట్గా బ్రోకరేజ్ ఛార్జెస్ ఎలాగ అప్లై అవుతాయి, ఎంత అప్లై అవుతాయి అనేవి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తే కనుక ట్రాన్స్పరెంట్ ప్రైసింగ్ అలాగే నో హిడెన్ బ్రోకరేజ్ ఛార్జెస్ అనేసి, అలాగే list of everything you may be charged at Upstox అనేసి ఒక లిస్ట్ అయితే ఉంది. సో ఇది మనం డీటెయిల్గా చూద్దాము. అప్స్టాక్స్లో మీరు ఫస్ట్ టైం అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు అయితే మీకు 0 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తారు. అంటే మీకు అకౌంట్ ఓపెనింగ్ చేసేటప్పుడు ఏ విధమైన ఛార్జెస్ అనేవి అయితే అప్లై అవ్వవు. అలాగే అకౌంట్ మెయింటెనెన్స్కి కూడా మీకు 0 రూపీస్. సో ఇక్కడ కూడా మీకు అకౌంట్ మెయింటెనెన్స్ అప్పుడు ఏదైతే AMC అంటారో అది కూడా మీకైతే ఏమీ అప్లై అవ్వవు. అదే కనుక ఆగస్ట్ 2021 ముందర Upstox అకౌంట్ ఓపెన్ చేసుకున్న వాళ్ళకైతే కనుక అకౌంట్ మెయింటెనెన్స్ ఛార్జెస్ అనేది 150 రూపీస్ ప్లస్ GST అనేది వాళ్ళకి అప్లై అవుతుంది. కానీ ఆఫ్టర్ ఆగస్ట్ 2021 ఎవరైతే అప్స్టాక్స్లో అకౌంట్ ఓపెన్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా AMC అనేది 0 రూపీస్. బిఫోర్ ఆగస్ట్ 2021 ఎవరైతే అకౌంట్ ఓపెన్ చేసుకున్నారో వాళ్ళకి బ్రోకరేజ్ అనేది వాళ్ళకి 0 రూపీస్. సో వాళ్ళకున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఈ అకౌంట్ మెయింటెనెన్స్ ఛార్జెస్ అనేవి వాళ్ళకి అప్లై అవుతాయి, కానీ బ్రోకరేజ్ అనేది అయితే వాళ్ళకి 0. బట్ ఆఫ్టర్ ఆగస్ట్ 2021 వాళ్ళకి AMC 0, కానీ మనకి బ్రోకరేజెస్ అవి అయితే మనకి అప్లై అవుతాయి. సో అవి మనం తెలుసుకుందాము. సో ఇక్కడ బ్రోకరేజ్ 0 అనేసి ఇక్కడ చెప్పారు, కానీ బట్ ఇదేంటంటే only on mutual funds and IPOs. అదే కనుక equity intraday, F&O, currency and కమాడిటీలో కనుక మీరు ఇన్వెస్ట్ చేసినప్పుడైతే మీకు brokerage ₹20, ₹20 or 0.05% whichever is lower per order on stocks. అదే కనుక ఎక్విటీ డెలివరీ అయితే కనుక మీకు ₹20 maximum brokerage per executed order. So ఇక్కడ మనకి 3 సెగ్మెంట్స్ అయితే ఉన్నాయి, ఎక్విటీ, కరెన్సీ, కమాడిటీ. సో ఈ 3 సెగ్మెంట్స్లో కూడా మనం వన్ బై వన్ చూద్దాము బ్రోకరేజ్ ఎలాగ అప్లై అవుతుందనేది. సో ముందుగా ఎక్విటీలో చూసుకుంటే కనుక బ్రోకరేజ్ ఎక్విటీ డెలివరీ ఇందాక చెప్పినట్టుగా ₹20 per executed order. Executed order అంటే కనుక మీరు వన్స్ ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత ముందుగా ఎక్విటీ డెలివరీ గురించి చూద్దాం. సో ఎక్విటీ డెలివరీ అంటే కనుక మీరు ఈరోజు షేర్స్ కొన్నారు, సో అది ఈవేళ కాకుండా రేపటి నుంచి మీరు ఎప్పుడైనా అమ్మినా కూడా, రేపు అవ్వచ్చు ఆర్ 1 మంత్ తర్వాత అవ్వచ్చు ఆర్ 1 ఇయర్ తర్వాత అవ్వచ్చు, మీరు ఎప్పుడు అమ్మినా కూడా దానికి అది డెలివరీ కింద ఆర్డర్ కన్సిడర్ అవుతుంది.
సేమ్ డే ఆర్డర్ అయితే కనుక దాన్ని ఇంట్రాడే అంటాము. సో ఈ డెలివరీలో మనము ఆర్డర్స్ ప్లేస్ చేసినప్పుడు దానికి ₹20 పర్ ఎగ్జిక్యూటెడ్ ఆర్డర్, అంటే మీరు బై చేసినప్పుడు మీకు 20 రూపీస్, అలాగే సెల్ చేసినప్పుడు కూడా ఆ స్టాక్ని 20 రూపీస్. సో ఈ విధంగా మీకు 20 రూపీస్ అనేది మీకు మ్యాక్సిమం అమౌంట్ ఇది ఛార్జ్ అవుతుంది. Otherwise 2.5% on equity delivery. So ఈ 2.5% 20 రూపీస్, అందులో ఏది తక్కువ అమౌంట్ అయితే కనుక అది మీకు ఎక్విటీ డెలివరీలో బ్రోకరేజ్గా మీకైతే ఛార్జ్ అవుతుంది. అదే ఎక్విటీ ఇంట్రాడేలో మీరు ట్రేడ్ చేసినప్పుడు అయితే కనుక మీకు ₹20 per executed order or 0.05% whichever is lower. So intraday అంటే మనం సేమ్ డే ట్రేడింగ్ కదా, పొద్దున్న మీరు కొన్నారు స్టాక్స్, సో మార్కెట్ ఓపెనింగ్ టైంలో తీసుకున్నప్పుడు కనుక 9:15 అవ్వచ్చు. సో మళ్ళీ మీరు అది మార్కెట్ క్లోజింగ్ అంటే 3:30కి మార్కెట్ క్లోజ్ అవుతుంది. సో 3:20 లోపల మీరు అమ్మేవలసి ఉంటుంది. సో ఆ షేర్స్ అలా అమ్మేసినప్పుడు మీకు బై ఆర్డర్ మీద, సెల్ ఆర్డర్ మీద, సో పర్ ఎగ్జిక్యూటెడ్ ఆర్డర్, అది buy order and sell order రెండింటి మీద కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా మీకు ఈ బ్రోకరేజ్ అనేది క్యాలిక్యులేట్ అవుతుంది. సో అది 0.05% తక్కువ, 20 రూపీస్ కంటే తక్కువ వస్తే కనుక ఆ అమౌంట్ ఛార్జ్ అవుతుంది. అదే కనుక 20 రూపీస్ కంటే ఎక్కువ అయితే కనుక ఓన్లీ 20 రూపీసే మీకు ఛార్జ్ అవుతుంది. సో తర్వాత ఎక్విటీ ఫ్యూచర్స్, ఎక్విటీ ఫ్యూచర్స్లో కూడా ₹20 per executed order or 0.05% whichever is lower, ఇక్కడ కూడా అదే మెథడ్ ఫాలో అవ్వాలి. తర్వాత ఎక్విటీ ఆప్షన్స్లో మీకు flat ₹20 per executed order. ఈ ఒక ఆర్డర్లో మీకు ఎన్ని లాట్స్ అయినా ఉండొచ్చు. సో బట్ అది ఒక ఆర్డర్ కిందే కన్సిడర్ అవుతుంది. సో మోర్ దాన్ 1 లాట్స్ ఉన్నా కూడా అది ఒక ఆర్డర్ కింద కన్సిడర్ అయ్యి అది మీకు ఫ్లాట్ 20 రూపీస్ మీకు ఎగ్జిక్యూటెడ్ ఆర్డర్ కింద అప్లై అవుతుంది. ఇప్పుడు ఈ బ్రోకరేజ్ ఛార్జెసే కాకుండా మిగిలిన స్టాట్యుటరీ ఛార్జెస్ కూడా కొన్ని అప్లై అవుతాయి. సో అది డెలివరీ మీద డిఫరెంట్గా ఉండొచ్చు, ఈక్విటీ ఇంట్రాడే. సో ఈ విధంగా సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్సెస్ అనేవి అయితే మీకు అప్లై అవుతాయి. ఇవి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఛార్జ్ చేసేవి. ఇది కాకుండా మనకి బ్రోకరేజ్ మీద మళ్ళీ జిఎస్టీ అనేది అప్లై అవుతుంది. సో అది ఇప్పుడు మనం బ్రోకరేజ్ గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి ఈ జిఎస్టీ కూడా మీకు 18% ఆన్ బ్రోకరేజ్ అనేది అప్లై అవుతుంది across equity intraday, equity futures, equity options, equity delivery. మీరు దేంట్లో మీరు ట్రేడ్ చేసినా కూడా మీకు 18% బ్రోకరేజ్ అనేది కామన్గా అన్నిట్లో మీకు అప్లై అవుతుంది. సో ఎక్విటీ డెలివరీలో కనుక మీరు ట్రేడ్ చేసినప్పుడు 2.5% అనేది మీకు ఎగ్జిక్యూటెడ్ ఆర్డర్ మీద, ఆర్డర్ అమౌంట్ మీద 2.5% క్యాలిక్యులేట్ అవుతుంది. ఆ ఎంత అమౌంట్ వస్తుందో 2.5% క్యాలిక్యులేట్ చేసిన తర్వాత ఆ అమౌంట్ మీద మళ్ళీ 18% జిఎస్టీ అనేది క్యాలిక్యులేట్ అవుతుంది. సో ఇవన్నీ మీకు మీ ఆర్డర్స్ నుంచి డిడక్ట్ అవుతుంది ఆ అమౌంట్ నుంచి. ఆ తర్వాత వచ్చేసి డీమ్యాట్ ట్రాన్సాక్షన్ ఛార్జెస్. ఈ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో ఇవి సిడిఎస్ఎల్ వాళ్ళు Upstox వాళ్ళు కలిసి మనకి ఛార్జ్ చేస్తారు. సో వీటిని డిపి ఛార్జెస్ అంటారు, డిపాజిటరీ పార్టిసిపెంట్ ఛార్జెస్. ఈ డిపాజిటరీ పార్టిసిపెంట్ ఛార్జెస్ అనేవి ఓన్లీ ఎక్విటీ డెలివరీలోనే అప్లై అవుతాయి. ఎందుకంటే మనము స్టాక్స్ కొని మన దగ్గర రిటైన్ చేసి మనం తర్వాత అమ్ముతాం కాబట్టి సో ఆ డిపాజిటరీ పార్టిసిపెంట్ వాళ్ళు మనకి ఈ విధమైన ఛార్జెస్ తీసుకుంటారు, వాళ్ళ దగ్గర ఉంటాయి మన షేర్స్ కాబట్టి. సో ఇదేంటంటే దానికి ₹18.5 per scrip per day on sell only. So ఈ డిపి ఛార్జెస్ ఏంటంటే మీరు బై చేసినప్పుడు మీకేమి అప్లై అవ్వదు, ఓన్లీ సెల్ అప్పుడే మీకు డిపి ఛార్జెస్ అప్లై అవుతాయి. సో బై అప్పుడు ఏం ఛార్జెస్ ఉండవు. ఎక్విటీ ఇంట్రాడేలో ఆబ్వియస్లీ నో ఛార్జెస్, ఫ్యూచర్స్లో నో ఛార్జెస్, ఆప్షన్స్లో కూడా మీకు డిపి ఛార్జెస్ అనేవి అయితే ఏమీ అప్లై అవ్వవు. సో ఇప్పుడు మనం ఎక్విటీ సెగ్మెంట్లో చూసాము బ్రోకరేజ్ ఛార్జెస్ ఏంటో. నెక్స్ట్ కరెన్సీలో చూద్దాం బ్రోకరేజ్ ఛార్జెస్ ఏంటున్నాయో. కరెన్సీలో బ్రోకరేజ్ ఛార్జెస్ చూస్తే కనుక కరెన్సీ ఫ్యూచర్స్లో ₹20 per executed order or 0.05% whichever is lower. అలాగే కరెన్సీ ఆప్షన్స్లో అయితే కనుక మీకు flat ₹20 per executed order. So ఇక్కడ మీకు ఎస్టీటీ అనేవి అయితే ఏమి నో ఎస్టీటీ, కరెన్సీ ఫ్యూచర్స్లో కూడా కరెన్సీ ఆప్షన్స్లో కూడా నో ఎస్టీటీ. అండ్ జిఎస్టీ మాత్రం మీకు 18% ఆన్ బ్రోకరేజ్. సో ఇందాక బ్రోకరేజ్ క్యాలిక్యులేట్ చేసిన తర్వాత దాని మీద మళ్ళీ మీకు 18% బ్రోకరేజ్ అనేది మీకు అక్రాస్ ఆల్ సెగ్మెంట్స్ మీకు పడుతుంది, currency futures, currency options. So ఈ జిఎస్టీ అనేది కూడా మీరు బ్రోకరేజ్ అమౌంట్లో క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు కమాడిటీలో కనుక చూస్తే కమాడిటీస్లో కూడా మీకు ₹20 per executed order or 0.05% whichever is lower. So commodity ఫ్యూచర్స్లో మీకు ₹20 per executed order or 0.05% whichever is lower. అలాగే కమాడిటీ ఆప్షన్స్లో చూసుకుంటే కనుక మీకు flat ₹20 per executed order. Next వచ్చేసి ఆ అమౌంట్ మీద మనకి జిఎస్టీ కూడా పడుతుంది, ఏదైతే 18% on brokerage for commodity futures, అలాగే 18% on brokerage for commodity options. So ఇప్పుడు ఇవే ఛార్జెస్ మనం కొంచెం ఫిగర్స్లో అమౌంట్లో ఎలాగ మనకి అప్లై అవుతుంది అనేది ఒకసారి చూసుకుందాము. దానికోసం బ్రోకరేజ్ క్యాల్కులేటర్ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇప్పుడు మనం ఇక్కడ బ్రోకరేజ్ క్యాల్కులేటర్లో ఉన్నాము. సో ఇది మీరు కూడా ఇన్వెస్ట్ చేసే ముందర ఈ బ్రోకరేజ్ క్యాలిక్యులేటర్లో మీరు చూసుకోవచ్చు ఎంత మీకు అమౌంట్స్ మీకు ఛార్జ్ అవుతాయి అనేది. సో దాన్ని బట్టి కూడా మీరు ఇంట్రాడేలో ఇన్వెస్ట్ చేయాలా లేదా డెలివరీలో ఇన్వెస్ట్ చేయాలా ఆర్ ఏ స్టాక్లో ఇన్వెస్ట్ చేస్తే మీకు ఎంత బ్రోకరేజ్ అనేవి మీకు అప్లై అవుతున్నాయి అవన్నీ కూడా మీరు పర్సనల్గా చూసుకోవచ్చు.
ఇక్కడ ఉదాహరణకి నేను ఐసిఐసిఐ ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ నాకు వెంటనే లిస్ట్ వచ్చింది, ICICI bank, NSE, BSE. So ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు. సో ఎన్ఎస్సి సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఇంట్రాడేలో మనం ఉన్నాం ఇప్పుడు. సో ఇంట్రాడేలో నేను వన్ క్వాంటిటీలో ఒకవేళ ఇన్వెస్ట్ చేస్తే కనుక, వన్ క్వాంటిటీ పర్చేస్ చేస్తే ఉదాహరణకి బై ప్రైస్ 1000 రూపీస్ అనుకుందాము, అలాగే సెల్ ప్రైస్ 1200 పెట్టుకుందాము. సో ఇప్పుడు ఈ విధంగా నేను ప్రైసెస్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకుంటే కనుక మనకి 1000 rupees buy price, 1200 sell price, అంటే 200 రూపీస్ అనేది ప్రాఫిట్ రావాలి. బట్ ఇక్కడ మనం ఈ నెట్ పిఎన్ఎల్లో చూస్తే కనుక 198.28 రూపీసే చూపిస్తుంది. సో ఆ 200 రూపీస్లో మనకి కొంత అమౌంట్ అయితే కట్ అయింది. సో ఎందుకు అలాగైందంటే కనుక అది బ్రోకరేజ్. సో మనం ఇంట్రాడేలో ట్రేడింగ్ చేస్తున్నాం కాబట్టి ఇంట్రాడేలో మీకు 0.05% or 20 whichever is lower కదా. సో 0.05% న్యాచురల్లీ ఇక్కడ మనకి తక్కువ కాబట్టి మనకి 20 రూపీస్ కంటే ఈ అమౌంట్ తక్కువ కాబట్టి అదే మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో ఆ తర్వాత ఇది కాకుండా మనకి అదర్ ఛార్జెస్లో కూడా కొంచెం ఏవైతే ఎస్టీటీ అలాంటివి ఏవైతే ఛార్జెస్ ఉంటాయి, డిపి ఛార్జెస్ మనకి ఇంట్రాడేలో అప్లై అవ్వవు. సో మనకి మిగిలిన ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి అదర్ ఛార్జెస్లో. సో ఇక్కడ మీరు షో ఛార్జెస్ బ్రేకప్ అని ఉంది కదా, సో దాని మీద ట్యాప్ చేస్తే కనుక మీకు ఈ బ్రేకప్ అనేది కూడా మీరు చూడొచ్చు. సో ఇంట్రాడేలో మనం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ బ్రోకరేజ్ అనేది ఇందాక చూసినట్టుగా ఇక్కడ 1 రూపీ 10 పైసా, అలాగే ఎస్టీటీ ఏదైతే ఉందో ట్యాక్సెస్ 0.003 అంటే 30 పైసలు. సో ట్రాన్సాక్షన్ ఛార్జెస్ ఇవన్నీ అప్లై అవుతాయి. డిపి ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ మనకి 0 rupees. So total taxes and charges 1.72. So మనకు వచ్చిన 200 రూపీస్ ప్రాఫిట్లోంచి ఈ 1.72 తగ్గి మనకి మిగిలిన అమౌంట్ అనేది మీకు మీ అకౌంట్లోకి వస్తుంది. సో అది ఏదైతే ఉందో ఈ 198 రూపీస్ 28 పైసా అనేది మీ అకౌంట్లోకి వస్తుంది. సో అదే కనుక ఇక్కడ మనము 100 షేర్స్ పర్చేస్ చేసినప్పుడు ఎలా మనకి డిఫరెన్స్ వస్తుందో చూద్దాము. సో ఒకవేళ 100 షేర్స్ పర్చేస్ చేసినప్పుడు మీకు అది 1 lakh rupees అవుతుంది. యాక్చువల్గాను మీ బై ప్రైస్ అనేది 1 lakh అవుతుంది. సో ఇక్కడ మనం 100 షేర్స్ కొన్నప్పుడు మనకి 1 lakh rupees అనేది అయితే మనం స్పెండ్ చేసాము. అండ్ అమ్మడం 1200కి అమ్మాము కాబట్టి 1,20,000. సో ఇక్కడ మనకి 20,000 రూపీస్ ప్రాఫిట్ అనేది వచ్చింది. బట్ ఇక్కడ మీరు నెట్ పిఎన్ఎల్ చూస్తే కనుక మీకు 19,910 అనేది చూపిస్తుంది. సో మిగిలిందంతా మనకి బ్రోకరేజ్ అండ్ అదర్ ఛార్జెస్లో మనకి డిడక్ట్ అవుతాయి. సో ఇక్కడ బ్రోకరేజ్ చూసుకుంటే కనుక మీకు 40 రూపీసే కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఆబ్వియస్లీ దీంట్లో 0.5% చేస్తే కనుక మీకు మోర్ దాన్ 20 రూపీసే వస్తుంది. బట్ స్టిల్ 20 రూపీస్ మ్యాక్సిమం కాబట్టి మీకు ఓన్లీ 20 రూపీసే మీకు డిడక్ట్ అవుతుంది. అలాగే సెల్లో కూడా దీనికి 0.05% క్యాలిక్యులేట్ చేస్తే కనుక మీకు మోర్ దాన్ 20 వస్తుంది. సో ఇది 35 వస్తుంది.
1,20,000కి 0.05% అంటే, రిపీట్, 1,20,000కి 0.05% అంటే కనుక మీకు 30 రూపీస్ వస్తుంది. అలాగే 1 ల్యాక్కి 0.05% అంటే కనుక 25 రూపీస్ వస్తుంది. సో టోటల్ 55 రూపీస్ అనేది మీకు బ్రోకరేజ్గా అప్లై అవ్వాలి. బట్ స్టిల్ మనకి మ్యాక్సిమం 20 కాబట్టి మీకు 20 + 20 40 రూపీస్ అనేది ఇక్కడ మీకు బ్రోకరేజ్గా అప్లై అవుతుంది. అదే కనుక ఇంట్రాడే డెలివరీలో మీరు 100 షేర్స్ పర్చేస్ చేసినప్పుడు, అదే కనుక మీరు డెలివరీలో కనుక 1 క్వాంటిటీ షేర్ పర్చేస్ చేసినప్పుడు మీకు బై ప్రైస్ అవే ఉంచుదాము, 1000 rupees and 1200 buy and sell price. So అప్పుడు మీకు బ్రోకరేజ్ అనేది 40 రూపీసే వస్తుంది. ఎందుకంటే మీకు బై ఆర్డర్కి 20, మ్యాక్సిమం 20 కాబట్టి బై ఆర్డర్కి 20, సెల్ ఆర్డర్కి 20. సో ఇక్కడ మీకు మ్యాక్సిమం బ్రోకరేజ్ 40 రూపీస్. అలాగే అదర్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో 31.47. సో బ్రేక్ ఈవెన్ అంటే ఈ రెండు కలిపి వచ్చింది మనకి ఇక్కడ 71.47. ఇక్కడ నెట్ ప్రాఫిట్ అండ్ లాస్ మనకి 128.53 అనేది అయితే వచ్చింది. మీకు షో ఛార్జెస్ బ్రేకప్ చూస్తే కనుక మీకు డిఫరెంట్ ఛార్జెస్ ఇంకా ఏవైతే అప్లై అయ్యాయో కూడా కనిపిస్తాయి. ఇక్కడ మనకి డీపీ ఛార్జెస్ కూడా మీకు అప్లై అవుతాయి, ఎందుకంటే డెలివరీలో మనకి డీపీ ఛార్జెస్ అప్లై అవుతాయి కాబట్టి ఇది 18.50 పర్ స్క్రిప్ కాబట్టి అది మీకు మ్యాక్సిమం ఆ అమౌంట్ అప్లై అవుతుంది. తర్వాత జిఎస్టీ ఏదైతే ఉందో అది మనకి 10.54, సో 18% GST. So ఈ విధంగా మీరు బ్రోకరేజ్ క్యాల్కులేటర్ ద్వారా కూడా మీరు బ్రోకరేజెస్ ఛార్జెస్ ఎంత అప్లై అవుతున్నాయో అనేది మీకు తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే కనుక వీడియో లైక్ చేయండి, అలాగే ఛానల్కి ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.